ఓకేనా?
ఓకే.
తర్వాత
మహిళలు ముందరికి రండి.
ఏ లే, లే. కొత్త మాయి కొత్త మాయిచర్ ఒకటి ఉంది.
పెట్టించుకోవట్లేదు, ఇప్పుడు పెట్టించుకోవట్లేదు. ఎన్ని ఆరు వందల బ్యాగులు, ఏడు వందల బ్యాగులు ఎంత వేస్తారు కదా, ఇన్ని నేను లోడ్ చేసుకున్నాను సంతకం పెట్టించుకోవాలి. అవి రైస్ మిల్కి పోతాయి.
బంది.
ఆడికి పోయిన తర్వాత రైస్ మిల్ దగ్గర వేరే దొంగ మిషన్ ఉంటుంది. ఓకే, వాడు ఏం చేస్తాడు, ఇది తక్కువ ఉంది అది తక్కువ ఉందని మీకు ఫోన్ చేస్తే మీరు రైతులు నాడికి పంపిస్తారు. సో ఆ సిస్టమ్ లేదు. ఒక్క రైతు రైస్ మిల్కి పోవాల్సి
నువ్వు రా, ఓకేనా? లీడర్ కనబడుతుంది, వేరే లీడర్. ఎవరిది? అన్న ఊదిబత్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతోన మనం ఈ వరి కొనుగోలు సెంటర్ ఓపెన్ చేసుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా నా సూచన ఏంటంటే ఇక్కడ ఉన్న అధికారులకు, మహిళా సంఘాలకు, మిగతా సింగల్ ఉన్నా కానీ మిగతా అధికారులందరికీ ఈ రైతులకు సంబంధించి ఈ కలముల్ని ఇక్కడ కలం దగ్గరనే ఏదైనా పొట్టున్నా, తాళున్నా, ఇంకేమన్నా రాళ్ళున్నా వేరే ఉన్నా ఇక్కడే తూర్పు పట్టించి ఇక్కడే ఒక్కసారి అన్ని ప్యాక్ చేసిన తర్వాత, కొలతలు చేసిన తర్వాత లారీలు లోడ్ చేసినాక లారీ ఓనర్ దగ్గర లారీ డ్రైవర్ వస్తాడు. ఆ లారీ డ్రైవర్ దగ్గర ఎన్ని మీరు ఐదు వందల బ్యాగులు వేస్తే, ఆరు వందల బ్యాగులు వేస్తే, ఏడు వందల బ్యాగులు వేస్తే, ఎన్ని వేస్తే అన్ని ఇన్ని బ్యాగులు మేము రిసీవ్ చేసుకున్నాం, రిసీవ్ సంతకం పెట్టించుకోండి అమ్మా, మీరు అందరూ పెట్టించుకున్నారు. ఎందుకు పెట్టించుకున్నారంటే ఆ లారీ డ్రైవరు ఆ ఓనర్కి తెలియదు, ఆ ట్రాన్స్పోర్టర్లకు తెలియకుండా మధ్యలో కొన్ని బ్యాగులు అటు ఇటు వేసి రైస్ మిల్కి పోయినాక అది వెయిట్ చేసినాక వెయిట్ తక్కువ వస్తుంది. వెయిట్ తక్కువ వస్తే మనం ఏం చేస్తాం, రైతులను పంపిస్తాం. సో ఆ ప్రాబ్లం రాకుండా మీరు సంతకాలు పెట్టించుకుంటే ఆ లారీ డ్రైవరు ఆ ట్రాన్స్పోర్టర్లు బాధ్యులు అవుతారు.
కాబట్టి మీరు సంతకాలు పెట్టించుకున్నాలే ఒకటి. రెండోది, రైస్ మిల్ పోయిన తర్వాత మళ్ళీ ఆడ రైస్ మిల్లర్స్ దగ్గర దొంగ మైచర్ మిషన్లు ఉంటాయి, దొంగ వెయిట్ మిషన్లు ఉంటాయి, కాంటాలు ఉంటాయి. అవన్నీ మనకు సంబంధం లేదు. ఒక్కసారి మన కలముల ఐకేపల్లు కానీ సింగిల్ విండోలు కానీ కొలిసి ఆ వెయిట్ చేసి మైచర్ చెక్ చేసి లారీకి వేసిన తర్వాత ఏ రైతును రైస్ మిల్ కాడికి పంపించకండి. ఎవరన్నా రైతులకు ఎవరన్నా మీరు పంపించాలి, మీరు ఆ రైస్ మిల్ వాళ్ళు పిలుస్తున్నారు దించుకోవట్లేదంటే నా నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఏ రైతు రైస్ మిల్ కాడికి పోవద్దు. ఎందుకంటే ఆడికి పోయిన తర్వాత మళ్ళీ పది బ్యాగులు తీసేస్తాం, ఐదు బ్యాగులు తీసేస్తాం, ఇరవై బ్యాగులు తీసేస్తాం అని వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తారు. కాబట్టి ఆ రైస్ మిల్లర్ల సంగతి నేను చూసుకుంటాం. మీరు ఇక్కడనే మన మహిళా సంఘాలకు సింగిల్ విండోలకు సహకరించాలి, అది దృష్టిలో పెట్టుకోమని చెప్తున్నారు. రైతులను ఎవరిని రైతులను ఎవరిని అక్కడ పంపించొద్దు. అది కాకుండా ఈ ఏరియాలో మన నాగరాజ్ ఏరియాలో శ్రీరంగపూర్ మండలంలో ఇక్కడ నా దృష్టికి వచ్చింది, ఆ ట్రాక్టర్లతో ఆ బ్లేడ్ వేసి వెనక్కి ముందరికి అది చేయడం వల్ల ఆ ఒడ్లు పాడైతాయి, నూకలు అవుతాయి. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దాన్ని చేసిన తర్వాత మనం అవి రైస్ మిల్ పోతాయి. రైస్ మిల్ పోయిన తర్వాత మళ్ళీ ఒడ్లు పట్టాలి. మనం రైతులకు పైసలు ఇస్తున్నాం, అదే ఒడ్లు తీసుకొచ్చి మళ్ళీ సన్న బియ్యం తయారు చేసుకొచ్చి మళ్ళీ మనం మనం మనమే రేషన్ షాప్లో ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఇవ్వాలి. కాబట్టి అవి మళ్ళీ మనమే తింటాం. సో మనం అంటే పక్క ఊరుకోవచ్చు, పక్క ఊరికి మనకు రావచ్చు. కాబట్టి ఆ ట్రాక్టర్లు పెట్టి ఆ వడ్లను పాడు చేయకూడదు రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు ఎవరు రైస్ మిల్ కాడుకోకూడదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు రైస్ మిల్ కాడుకు పంపించకండి. రైతులను జాగ్రత్త చూసుకొని ఆ అన్నం పెట్టే రైతును మనం జాగ్రత్త చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతే రాజ రాజు కాబట్టి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ వరి.